నమస్తే Rythu nestham. కంది రైతులకు సూచనలు. మరి దేవయ్య ఈ సంవత్సరం పత్తి పెట్టకుండా కంది పెట్టిండు. ప్రతి సంవత్సరము పత్తి పెట్టడమే జరుగుతున్నది. ఈసారి కంది పెట్టుకుంటే పంట మార్పిడి అవుతుందని పత్తి లైన్లే కొట్టిండు ట్రాక్టర్ తోటి. కాకపోతే ఒకటి ఇడిచి ఒకటి పెట్టిండు. అయితే దూర దూరం పెట్టుకున్నా కానీ ఈ విధంగా అల్లుకున్నాయి కాబట్టి కంది పెట్టే రైతులు ఎవరైనా సరే ఉంటే ఈ విధంగా డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. ఇంత దూరం పెట్టినా కానీ రెండు కమ్ముకున్నా ఇప్పుడు మందు కొట్టడానికి చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి అయితే మనం ఈరోజు వచ్చేసి దేవయ్య గారి పొలం మేకోనంపల్లి గ్రామంలో మోమిన్పేట మండల్ వికారాబాద్ జిల్లాలో ఉన్నది. మనం వారి పొలంలో వీడియో తీస్తాము. అలాగే దేవయ్య గారి సూచనలు ఇందం ఏ విధంగా ఉంటాయనేది ఆయన పంట మార్పిడి చేసిన అని చెప్తున్నాడు. ఆయన అడిగి తెలుసుకుందాము. దేవయ్య, ప్రతి సంవత్సరం పత్తి పెడుతుంటే కదా, ఈసారి కంది పంట మార్పిడి చేద్దాం అనుకున్నావు ఇట్లా?
మరి ఎప్పుడు పెట్టినా కానీ అది దిగుబడి తక్కువ అవుతుంది అది. అట్లని ఈ సంవత్సరం ఇక కంది పెట్టితే నయమని కంది పెడుతున్నాను అన్నమాట. ఇక.
ఇట్లా ఇప్పుడు డిస్టెన్స్ పత్తి ట్రాక్టర్ తోటి కొట్టించినావు ఈ గీతలు
ట్రాక్టర్తో కొట్టించినాను. ఒక మళ్ళీ నడమ ఒకసారి ఇడిచిపెట్టినాను అనమాట.
ఇడిచిపెట్టి ఒక సాలు ఇడిచి ఒక సాలుకు పెట్టినావు.
ఒక ఒకటి ఇడిచిపెట్టి ఒక దానికి పెట్టాను అనమాట.
ఇత్తనాలు వేసేటప్పుడు మసాలా వేసినావు ఏమన్నా?
ఏ అప్పుడు ఏమీ లే, ఉత్తగానే పెట్టిన.
ఉట్టిన పెట్టినావు, ఉట్టి వర్షంకు పెట్టేసినావు. తర్వాత మసాలా ఎన్నిసార్లు వేసినావు దీనికి?
ఒక్కటే సారి.
ఒకటేసారి వేసిందా? పెద్ద అయిందా? చాలా పెద్ద అయింది. ఒక్కొక్క దగ్గర ఎన్ని వేసిర్రు?
రెండు రెండు ఇత్తులు ఒక్కొక్కటి ఇత్తులు అయితే రెండు జాగ్రత్త జాగ్రత్త.
రెండు రెండు. చాలా పెద్దగా ఉన్నది కంది చెట్టు. ఒక్కొక్కటి వేసినా కానీ చూడండి ఈ విధంగా ఉంటది.
ఒక్కటి దా ఒక్కటి దాటుతాడు.
కాబట్టి ప్రతి రైతు కూడా డిస్టెన్స్ డిస్టెన్స్ మెయింటైన్ చేసి ఈ విధంగా పెట్టుకోండి. పెట్టుకున్నట్టయితే మీకు మందు కొట్టడానికే ప్లస్ మధ్యలోకెన్ని గాలి కొట్టినట్టయితే మనకు అధిక పూత వచ్చి అధిక కాయ కాసి మనకు దిగుబడి వచ్చే ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కంది రైతులు ఎవరైనా సరే ఈ విధంగా డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. మన దేవయ్య ఎప్పటికీ ప్రతి సంవత్సరము ఆయన పత్తి పెట్టి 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 ఆశకు వచ్చిందని చెప్పేసి కంది పెట్టిండు. అయితే దేవయ్యకు మనం కొత్తగా వచ్చినటువంటి కంది సీడు, కొత్తగా అంటే గత రెండు మూడు సంవత్సరాల నుండి ఈ ఏరియాలో నడుస్తూ ఉన్నది. ఇది పంచగంగ కంశం అనే సీడు. అయితే దీనికి మాత్రము ఒకసారి మసాలా అనేది పూత టైంలో వేసుకోవాలి. వేసుకున్నట్టయితే నీకు చాలా పూత వచ్చి చాలా కాయ కాసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరము అధిక వర్షాల వల్ల రైతులకు మందులు కొట్టడానికి కూడా సమయం ఇవ్వడానికి ఇవ్వడం లేదు. వర్షం అనేది వాళ్ళు కొద్దిగా గొప్ప సమయంలో ఈ విధంగా కొంచెం గ్యాప్ ఇచ్చినప్పుడు అప్పుడప్పుడు మందులు కొట్టుకోవడం జరుగుతున్నది. ఎన్నిసార్లు మందు కొట్టిండో మరి దేవయ్యని అడిగి తెలుసుకుందాము. దానికి ఎన్నిసార్లు మందు కొట్టాలనేది కూడా నేను కూడా సూచనలు ఇస్తా. ఇప్పుడు ఎన్నిసార్లు కొట్టిండు దేవయ్యకి అడుగుదాం మనం. దేవయ్య, ఎన్నిసార్లు కొట్టినావు మందు దీనికి?
ఇప్పుడు రెండోసారి. ముందుగా మళ్ళీ నడమ ఒకటి కొట్టిన, ఇది మూడోసారి అవుతుంది.
ఫస్ట్ ఒకసారి కొట్టినావు, మూడోసారి అయితే అయితే మూడోసారి కొట్టిండు. అయితే కందికి ఏమైందంటే ఈ ఆకులు అనేది ఇట్లా ఉట్లు ఉట్లు కట్టడం జరుగుతుంది. ఇగో ఈ విధంగా ఉన్న చూడండి.
ఉమ్.
ఈ విధంగా ఉట్లు కట్టినప్పుడు పూత రాకముందే ఒకసారి మనము క్లోరిఫైర్పాస్ దాంట్లో ఎస్పేటు అనే మందు ఎస్పేటు అనే మందు కలిపి మనము పిచికారి చేసినట్టయితే మనకు ఆ పురుగు పోతుంది, అలాగే అధిక పూత వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఫస్ట్ క్లోరి ఫిఫ్టీ ఈసీ అయినా పర్వాలేదు, ట్వంటీ ఈసీ అయినా పర్వాలేదు. ఫిఫ్టీ ఈసీ అయితేనేమో కొద్దిగా డోస్ తక్కువ వేయాలి, ట్వంటీ ఈసీ అయితేనేమో ఎక్కువ వేయాల్సి వస్తుంది. క్లోరిఫైర్పాస్ ఎస్పేటు ఫస్ట్ పిచికారి ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. కంది పంటలో మందులు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి చాలా చూడండి, అందరూ చూసి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయాలి. ఇది కట్ చేయకుండా చూడాలి, మీకోసమే తీస్తున్న వీడియో ఇది. ఒకసారి వచ్చేసి జోల్ట్ అంటే ఇమోమెక్టిన్ బెంజేటు ప్లస్ గ్రోజమ్ అనే మందును కలిపి పిచికారి చేసినట్టయితే మనకు వచ్చిన పూత అనేది అదే విధంగా లాడుతుంది, సట్ట అనేది పొడుగా సాగి సట్టలో ఉన్న గింజ కూడా లావుగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గో గ్రోజం తోటి ఈ ఇమోమెక్టిన్ బెంజేట్ కొట్టినట్టయితే మనకు ఎలాంటి పురుగున్నా పోతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా రెండోసారి ఇమోమెక్టిన్ బెంజేటు గ్రోజమ్ అనే మందును కలిపి పిచికారి చేయాలి. రెండోసారి వచ్చేసి మన క్యాష్ బారాజెడ్ అనే మందును రెండు కలిపి ఒక లీటర్ నీటికి ఒక ఒక డ్రమ్ము నీటికి ఒక half litre cash half litre బారాజెడ్ కలిపి మనం పిచికారి చేసినట్టు అయితే ఎటువంటి పురుగైనా చనిపోతుంది. మనకు పంట గింజ నాణ్యత అనేది చాలా బాగుంటుంది. మార్కెట్లో అయినా కానీ దానికి ఎక్కువ ధర కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము మూడోసారి ఈ రెండు పిచికారి చేసుకోవాలి. సోదరులు గమనించాలి, ఒక సాలిడ్సి సాలు పెట్టినా కానీ చూడండి మనకంటే హైట్ ఉన్నది కంది. దీంట్లో మందు కొట్టుకోవడానికి మనకు రాదు. చాలామంది ఏం చేస్తారంటే పత్తి గీతలు కెడతారు. పత్తి గీతలు కెడితే మొత్తం కమ్ముకొని మనము పూర్వకాలంలో దరి కట్టుకుంటుండే చూడు, ఆ విధంగా అవుతుంది. కాబట్టి ఆ విధంగా పెట్టొద్దు, ఈ విధంగా పెట్టండి. ఈ విధంగా పెట్టినట్టయితే చాలా బాగా ఉంటుంది, చాలా బాగా దిగుబడి వస్తుంది. కాబట్టి ఈ విధంగా అందరు కూడా డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. చూడండి లోపలికి వచ్చినా కూడా ఎంత బాగుంది, ఏ విధంగా కాసింది పూత అనేది చూడండి. ఎంత గాలి కొడితే అంత పూత వస్తుంది. పంటకు మెయిన్ గాలి అవసరం. మనుషులకు ఏ విధంగా అయితే గాలి అవసరం ఉంటుందో పంటకు కూడా అదే విధంగా గాలి అవసరం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. దేవయ్య చూడండి, ఈరోజు వాతావరణం అనేది మబ్బులు కమ్మినా కానీ మరి కందికి పురుగు తగిలిందని చెప్పేసి మందు కొట్టడం జరుగుతున్నది. ప్రతి రైతు కూడా మొగుళ్ళు ఉన్నాయి, ఈరోజు రేపు కొడతా ఎల్లుండి కొడతా అని లేట్ చేసినట్టయితే మనకు కందిని లోపల తినేయడం జరుగుతుంది. మీద చూస్తే మంచిగా ఉంటుంది, కంది కాయ లోపల మాత్రము గింజ లోపల పురుగయి గింజ నాణ్యత అనేది పోతుంది. అవి తర్రలు అనేవి అయితే కాబట్టి తాలు అవుతాయి. ప్రతి రైతు కూడా సరైన సమయంలో మందు కొట్టుకున్నట్టయితే మనకు పంట అనేది చాలా బాగా వస్తుంది. ఎక్కడైనా చూడండి పూత ఏ విధంగా ఉన్నది. ఈ సీడ్ చాలా బాగుంది. పోయినసారి కూడా మీకు వీడియో తీసి పెట్టినా, కాకపోతే పంట మొత్తం అయినాక పెట్టినా, ఇప్పుడు పూత టైంలో తీస్తున్నా. రెండో వీడియో పచ్చికాయ మొత్తం అయినాక మీకు తీయడం జరుగుతుంది. కాబట్టి రైతులు కంపల్సరీగా ఈ విధంగా డిస్టెన్స్ మెయింటైన్ చేసి మన పంచగంగ వారిది మహా ఈ విధంగా పూత వస్తుంది. చూడండి, ఇంత కా మందు కొట్టంగా కూడా దేవాయతాన పురుగు అనేది తలగడం జరిగింది. ఎందుకంటే ఈ మొగుళ్ళు ఉంటున్నాయి కాబట్టి ఈ మొగుళ్ళల్లా మనం రేపు మాపు అంటుంటే ఈ విధంగా తినేస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు కొట్టేసుకున్నారే మందు. మూడు సార్లు మనం స్ప్రే చేసినట్టయితే మనకు ఇలాంటి రంధ్రాలు పడకుండా కాయలు, అలాగే ఇట్లా రంధ్రం పడ్డట్టయితే లోపల ఉన్న గింజ కూడా నాణ్యత అనేది పోతుంది. ఈ విధంగా తినేస్తుంది లోపల ఉన్న గింజలను కూడా. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా సరైన సమయంలో మందు అనేది స్ప్రే చేసుకునాలి. దేవయ్య గారు చెప్తాడు ఏ విధంగా పెట్టాలనేది. ఇట్లా దూరం పెట్టాలనేది నువ్వు ఎవరినైనా అడిగినావా లేకపోతే నీ అనుభవంతో పెట్టినావా దేవయ్య ఇది?
ఇది చూసిన మనము వాళ్ళైనా మనకు గడ్డి ఇటు పడ్డా కానీ మళ్ళీ రూట్ వెటర్ కొట్టుకున్నా కానీ గడ్డి కాదు. ఎక్క తక్క అంటే మనం గడ్డి మందు కొట్టుకున్నా కానీ పలకగా అయిపోతుంది.
ఇప్పుడు దీంట్లో నువ్వు రోటివేటర్ కొట్టినావా లేకపోతే రొప్పినావా?
రూట్ వెటర్ నడుస్తుంది. రొప్పించిన ఎడ్లతో రొప్పించిన.
రొప్పిపించినావు ఎడ్లతోటి?
ఇక ఇప్పుడు ఏం చేస్తున్నారంటే రూట్ వెటర్ కొడుతున్నారు. అలాగే చిన్నది వచ్చింది కదా, దాంతో నేను కొట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు చిన్న ట్రాక్టర్, పెద్ద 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 ట్రాక్టర్ నడుస్తున్నది.
చిన్న ట్రాక్టర్ తోటి. పెద్ద ట్రాక్టర్ ఉన్నాడు సైడ్లో, చిన్న ఉన్నప్పుడు కంది చిన్న ఉన్నప్పుడు
ఎందుకు జర పెద్ద ఇంత ఎత్తు అయినాక కొట్టలేదా అందులో అందులో మంచిగా నడుస్తుంది. మనకేం ఇబ్బందిగా ఏం కాదనమాట.
రెండు సార్లు కొట్టారా ట్రాక్టర్ తోటి?
కొట్టుకోవచ్చు అనమాట, మనకేం ఇబ్బంది కాదనమాట. మనకు కలుపుకిన అలకగా అవుతుంది, అంత లావడికి ఏం రాదు. ఈ కంది పెట్టుకుంటే ఇక తాతిమ పంటలు పత్తి పెట్టిన మాట కాతం దాన్ని మొలకేసేసాన్ని మందులు కలుపులు టైం టైం పెడితే తెంపుదామాట కానీ కూలీలు రాకొస్తుంది.
అవు, ఇప్పుడు రేపు కూలీలు బాగా షార్టేజ్ అయ్యారు కాబట్టి అందుకే పంట మార్పిడి కూడా చేయాలి.
ఆ పరిస్థితి వచ్చింది. నేను అట్లా దానికి తెంపుదామంటే
పంట మార్పిడి చేస్తే కూడా మీకు పంటలు దిగుబడి వస్తుంది. ఈ విధంగా కంది అంటే నీకు ఎకరానికి వచ్చేసి ఎనిమిది పది క్వింటాలు వచ్చినాయంటే ఇవి కూడా మంచి రేటే ఉన్నాయి.
మనం అదే మరి సార్ మరి
ఈ అకాల వర్షాలకు పత్తి అయితే చాలా డ్యామేజ్ అయిపోయింది.
నేను అట్లా కదా.
నీ కంది పంట అయితే సురక్షితంగా ఉన్నది. నువ్వు మందులు సరైన టైంలో కొట్టుకొని మంచిగా కాపాడుకో.
అదే
నువ్వు చెప్పు ఎట్లా కొట్టుకున్నాలి రైతులకు. మరి ఇత్తనాలు అనేది ఏడ తెచ్చినావు? నీ
విత్తనాలు అనేది మన తెలంగాణ పల్లెని తెచ్చిన, రాముల దగ్గర తెచ్చిన, ఈ మందులు గిన మంచిగానే ఉన్నాయి ఇవి. ఇవి మనకు ఎక్కడ తిరిగి మనకు పంట దిగుబడి రావాలంటే మనం టైంకు టైం మెయింటెనెన్స్ చేసుకోవాలి. మందులు కొట్టుడు.
Time to time.
మనం మన మొగులు అయితే రేపు కొడదాం ఎల్లుండి కొడదాం అంటే దినదినం అనుకుంటే పోతే టైం మీరిపోతున్నాయి. అట్లా అని నేను ఇలా ఏం చేసిన మొగుళ్ళు అన్నారా అని ఏమన్నారా అని మందు కొట్టుకుంటే మనకి ఇది అవుతుంది అని అందుకే ఇలా మళ్ళీ మందు కొట్టడం జరిగింది.
అదే అదే ఆలోచన మంచి ఆలోచన ఇది. మొగుళ్ళను చూసుకుంటూ ఉన్నామనుకో మనం ఇంటికాడ ఉంటే చేనుకాడ పంట అనేది పురుగు తినేస్తూనే ఉంటది.
దినదినం అది లోపలి దినదినం లోపలికి అవుతుంది.
నీకు కలుపు సమయంలో కూడా కందిలా మంచి గడ్డి మందు ఉన్నది. కందిల పప్పు దినుసులు అన్నిట్లా మనకు మనకు అడామా కంపెనీ వారి షకీడ్ అనే మందు ఎకరానికి ఎనిమిది వందల ఎంఎల్ మనం పిచ్చిగారి చేసినట్టయితే నీకు అన్ని రకాల గడ్డలు పోతాయి.
అదే అదే ఈ గడ్డి గిడ్డి ఏముండదు అన్నమాట.
ఇగుడ, చిప్పగడ్డి, అలాలు అన్నీ పోతాయి.
అదే
కంది ఒకటే మిగులుతుంది. కాబట్టి మనము తక్కువ ఖర్చుతో ఎక్కువ పంట పండియాలంటే మనము గడ్డి మందులు కూడా ఉపయోగించుకున్నది.
ఒక్కటే కలుపు కలిసిన, ఇందులో ఒక్కటే కలుపు కలిసిన అంతే.
అయితే రొప్పి సాల సందలని తీసినావు గడ్డి. ఎంత వచ్చింది నీకు తీస్తే ఒక ఎకరానికి ఎంత వచ్చింది?
ఏంటి కాలు రొక్కానికే వచ్చింది. ఎంత కలుపు ఒక్కటే కలుపు కలిసిన ఎంత అయిందని తక్కువనే అయింది.
కలుపు కలుపు ఎంత అయింది పెట్టుబడి ఎకరకు? ఎన్ని ఎకరాలు వేసినావు కంది మొత్తం?
ఇది ఎకరం మీద ఉంటుండొచ్చు.
ఒక ఎకరం మీద ఉందా కంది మొత్తం?
ఉంటుంది.
అయితే మిగతా పత్తి పెట్టినావు. అయితే ఈ సంవత్సరం నువ్వు ఏం చేయాలంటే పత్తి ఎన్ని ఎకరాలు పెట్టినావు, కంది ఎంత పెట్టినావు, పత్తిలో నీకు ఎంత లాభం ఉన్నది, కందిలో ఎంత లాభం ఉన్నది, పత్తిలో ఎంత కష్టమైంది, ఎంత పెట్టుబడి అయింది, కందికి ఎంత అయింది, అంతా దాన్ని ఒక తాన రాసి దాన్ని దీన్ని టాలీ చేసుకో.
చూసుకోవాలి. అదే అదే
టాలీ చేసుకుంటే వచ్చే సంవత్సరం ఏ పంట పెట్టాలనేది నీకు కూడా అనుభవం వస్తుంది. మిగతా రైతులు కూడా నిన్ను చూసి ఫాలో అవుతారు. కాబట్టి రైతులకు మరి ఏది వేసుకోమంటావు నువ్వు వచ్చే సంవత్సరం?
వచ్చే సంవత్సరం కంది పంట నయముంది.
కంది పంటనేమో
కంది పంట చాలా నయమున్నది.
అయితే ఇట్లా వర్షాలు పడ్డా కానీ ఏం కాదు కందికి.
వాన వాడని ఏది వాడని మళ్ళీ నీరు పట్ట అంత నీరు పట్టాలి మన భూములు. కంది పంట అంతా అలకటి పంట ఏదీ లేదు.
ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు పెట్టినావు కందులు?
ఒకటే ప్యాకెట్ పెట్టి మస్తు అయినాయి.
కిలోనే మస్తు అయిందా? దూర దూరం పెట్టినావు అయితే నువ్వు.
మరి ఎందుకంటే గుమ్ములు లెక్క అవి పబ్బు కడతాయి కదా, అవి దగ్గర పెట్టినామనుకో గాలి కొట్టదు మళ్ళీ.
అవు
అగో అంత దూరం ఉన్నది చూడు, మూరడు దాటినాయి ఒక్కొక్క దాంట్లో.
అవు. పాండు నీకెట్లా అనిపిస్తుంది కంది? కంది మంచి
కానీ బాగున్నది, అందుకే మంచిగా
మంచిదా? వచ్చే సంవత్సరం ఈ లక్ష్మీ సీడ్ పెట్టుకోవచ్చంట.
మొత్తం కంది
పెట్టుకున్నాను.
ఇది పంచగంగ వారిది.
మొత్తం కంది పెట్టుకున్నది నయమున్నది పండు. నా ఇది లాభం లేని పని, పత్తిలో ఏం లాభం లేదు. అది ఇదే నయమున్నది.
పత్తిలో అనేది ఏమవుతుందంటే మనకు ఈ ఎక్కువ వర్షాలు పడడం వల్ల మనం అన్ని చేస్తున్నాం. ఇప్పుడు కలుపు తప్పలేదు మనకు, మసాలా తప్పలేదు, మందు తప్పలేదు.
మసాలాలు తప్పలేదు, రొప్పకాలు తప్పుకోతుంది.
అయితే మనకి ఇప్పుడు మొత్తం ఇప్పింది పత్తి. ఇప్పింది పత్తి తీతామంటే మనుషులు లేరు.
ఏరదామంటే మంచిది.
ఇదే మనుషులు ధర లేదు.
మళ్ళా దానికి ఏమవుతుందంటే నానిపోతున్నది. నానిపోయి ఇప్పుడు చేలనే అంత ఖరాబ్ అయిపోతుంది పత్తి అంతా
ఇప్పుడు మళ్ళీ దానికి ఆడ డిగ్రీకి రాకొస్తుంది నానినందుకు.
వస్తలే నాని.
ఇప్పుడు
అయితే నీ నువ్వు ఇప్పుడు కంది ఉన్నది కదా, కంది మనుషులతో కొప్పిస్తావా లేకపోతే హార్వెస్టర్తో కట్ చేపిస్తావా?
మా మిషన్తోనే చేపిస్తా.
మిషన్ తోటి అయితేనే తక్కువ ఖర్చుతో అయితే అంటావు.
మరి మనుషులు కాబట్టి దాన్ని పోయాలి, మళ్ళీ ఒక తగ్గు చేయాలి, కొట్టాలి, పీకాలి, బరకాలి.
అది అంత ఎందుకు మిషన్ పెట్టుకున్నాం అనుకో మనకు అలకగా అయిపోతుంది.
గంట సేపట్లో నీకు కందులన్నీ వచ్చేస్తాయి, నీకు ఒకదానికి వస్తాయి.
ఒకతాకి వస్తాయి అవి. ఆ, మరి అలకటి పని చూసుకోవాలి కానీ ఆయాసపడి పని చేసి లాభం లేదు.
మిషన్ తోటి కట్ చేస్తే కందులు సల్లిపోతాయి అంటున్నారు కొంతమంది.
ఇక ఏమో ఈ సంవత్సరం మనం చూస్తే తెలుస్తుంది.
కొంతమంది ఏమంటారంటే మిషన్ కట్ చేస్తుంది కదా ఎక్కువ ఎండ అయితే ఏం చేయాలంటే మనము పొద్దుటి పూటనైనా సాయంత్రం అయినా కట్ చేయాలి.
జిట్టిపోతాయి అంటారు. ఆ, మరి ఏం జిట్టిపోతాయి, ఆ, పుల్లలు కొట్టుకుంటాయి కదా.
ఎండ ఉంటే ఆ ఇట్లా అవి తిరుగుతాయి కదా, పుల్లలు కొట్టుకున్నప్పుడు ఏం చేస్తాయంటే కొన్ని కందిత్తులు చిల్లి చిల్లిపోతాయి.
ఆ, జిట్టిపోతాయి. మరి ఏ ఇప్పుడు వరి కోస్తారు, వరి వడ్డ వాడుకున్నారా అన్న మస్తు పోతాయి.
ఒడ్లు కూడా అవుతాయా?
ఆ, మాకు తెలియదు, భూమి మీద దున్ని ఒడ్లు రాలుతాయి కదా. ఆ, మరి ఇంకా కందులు నయం అనుకుంటాను నేనైతే.
అయితే అంతా ఇప్పుడు ఈ పెట్టుబడి అనేది తక్కువ కావాలంటే మిషన్ తోటే పని చేసుకోవాలంటావు.
ఆ, మరి
మనం కందులు పెట్టుకునాలి ఫస్ట్.
నా
కందులు పెట్టుకొని గడ్డి మందు ఒకసారి, షేకీడ్ అనే మందు మనం ఒకసారి స్ప్రే చేసుకొని రెండు మూడు సార్లు రొప్పుకొని మధ్యలో మధ్యలో ఏమైనా ఉంటే మనము ఒకరిద్దరు కూలీలతోటి తీసేసుకోవచ్చు.
ఒక్కసారి నా కాలు ఇడిచి పెడితే కాదు సా దాంట్లో పోంటే నా
లేదంటే దాన్ని కూడా దంతెలు పట్టవచ్చు. దంతెలు వచ్చినాయి, దంతెలతోటి కూడా తీసేసినట్టయితే మొత్తం వెళ్ళిపోతుంది.
అవు మరి
ఆ దంతెలు అనేది మనకు కర్నూలు వాళ్ళు బాగా పడతారు. కర్నూలు నుండి తెచ్చుకోవాలి, చిన్న దంతెలు బాగుంటాయి.
ఎందుకు
చెట్టు మొదటికి పోతుంది అది.
ఉమ్.
కాబట్టి ఆ దంతెలు తెచ్చుకుంటే మనం ఒకటేసారి ఒక ఎడ్ల కానికి నాలుగైదు కట్టుకోవచ్చు దంతెలు.
అవు, దంచెలు అవు వాళ్ళే కట్టుకున్నట్టు.
వాళ్ళు కర్నూలు కడతారు చూడు, ఆ విధంగా కట్టుకున్నా.
ఆ, ఆ,
లేదు మన తెడ్లు అనుకో ట్రాక్టర్ కూడా కట్టవచ్చు.
ఉమ్, దంచెలు మ- మనం మనిషి పట్టుకోవచ్చు అనమాట సాల్ సాల్ పోటీ.
అది రొప్పేది రొప్పుతుంటుంది, సార్ల పంటి మళ్ళీ మనం దంతెలు పట్టాలి. మనం ఇట్లా మనం అటు ఇటు తింపాలి ఇట్లా దాన్ని చెట్టు చెట్టు తలనికి వస్తే జర ఇట్లా అనాలి.
అప్పుడు అదే ఎందుకు కట్టె దంతలు పట్టుకొని మా గోపాలు పత్తులలో అసలు పట్టుకుంటున్నాడు ఇప్పటికి.
ఆ విధంగా చేసినట్టయితే మనకు అవు.
ఎడ్లతో నీవు పడతాడు.
లేదంటే తక్కువ భూమి ఉంటే ఇప్పుడు
రెండు దంతలు అయితే అయిపోయాయి, మంచిగా పట్టవచ్చు.
తక్కువ భూమి ఉంటే మనకి ఇప్పుడు మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి హార్డ్వేర్ షాప్లో చిన్న ఇట్లా గుంజేసుకొని కూడా చేసుకోవచ్చు.
ఆ, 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 అవి అవి దొరుకుతాయి అవి కానీ అవి ఇంకా తిప్పాలి.
ఐదారు వందలకు
ఈ ఎడ్లతోనే అయితే ఇంకా అలక మనిషి కాలు దాంట్లో ఇట్లా తిప్పుకుంటూ పోవచ్చు దాన్ని దంతలు.
అల్కా చింపుకుంటూ వెళ్ళిపోతుంది.
ఆ, ఒక్క దాంట్కినే మొలకైనా పోతుంది దానికి, అంత అలకటి పని చేసుకోవచ్చు.
మనకు దేవా ఏమంటుండంటే మనుషులను పెడితే ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి మొత్తం మిషనరీ తోటి చేసుకోవాలి. కందులు నాటుకున్నప్పుడు మాత్రం మనుషులు పెట్టుకొని తర్వాత గడ్డి మందు కొట్టుకునాలి. ట్రాక్టర్ తోటి రొప్పుకోవచ్చు, ఎడ్లున్న వాళ్ళైతే ఎడ్లతో కూడా రొప్పుకోవచ్చు. ఈ విధంగా ఎలా పెట్టినట్టయితే మనకు ట్రాక్టర్ కూడా ఇలా పోతుంది కాబట్టి రూట్ వేటర్ కొట్టుకోవచ్చు, లేదంటే రొప్పుకోవచ్చు.
ఆ, నడుస్తుంది రోడ్డు రోడ్డు పట్టుకో. ఆ,
మనం పలుగులు రెండు పలుగులు వేసి రొప్పుకోవచ్చు. అదేవిధంగా మందులు కొట్టి కంది అయిన తర్వాత కూడా మనము కూలీలను పెట్టినట్టయితే మనకు ఎక్కువ ఖర్చు వస్తుంది కాబట్టి మరి మనం మిషనరీ తోటి కట్ చేసుకున్నట్టయితే మనకు బాగుంటుంది అని అంటున్నాడు. అయితే మనకు <clears throat> దీనివల్ల మనకు పశువులకు ఈ పొట్టు కూడా పశువులకు పనిచేస్తుంది. అదేవిధంగా దీంట్లోనే భూమిలో వేసేసినట్టే అయితే మనకు ఎరువేసినంత బలం కూడా వస్తుంది.
భూ భూములకే పని ఇంకా బలం ఇస్తుంది, బలం.
కాబట్టి అప్పుడప్పుడు అనేది ఈ విధంగా పంట మార్పిడి చేయాలి. పంట మార్పిడి చేయాలనే ఆలోచన నీకు చాలా మంచిది వచ్చింది.
ఆ,
ఇదే విధంగా రైతులంతా కూడా ఫాలో అయినట్టయితే అప్పుడప్పుడు పంట మార్పిడి చేస్తున్నారు. ఒకటే పెట్టొద్దు.
ఏం మరి
మనం ఇంట్లో కూడా ఒకటే రకమైన కూరలు తింటామా? ఓ రోజు పప్పు తింటాము, ఓ రోజు కూరగాయలు తింటాము, సండే వస్తే మటన్ చికెన్ తింటాము.
ఎక్కడికి తింటాం. ఆ, మరి ఆ,
అదేవిధంగా పంటలో కూడా ఏం చేయాలంటే మనం మార్పిడి చేయాలి. కంది దీంట్లో ఏం చేయాలంటే సోయా వేసుకోవచ్చు మనం,
అదే నడుమ వేయచ్చు.
సోయా లేదంటే పెసరి పెట్టుకొని మనం ఇప్పుడు ఈ విధంగా సాలు వేసుకున్నట్టయితే మనం ఆ పంట కూడా అంతర పంట తీసుకోవచ్చు.
అయితే
కాకపోతే ఈ మధ్యలో ఏమైందంటే ఈ అడవి పందుల కోసం భయపడి చాలా మంది భయపడుతున్నారు.
భయపడుతుంది.
ఇప్పుడు నువ్వు కంది వేసినావు కదా, మరి అడవి పందులు లేవా ఇక్కడ?
ఉన్నాయి, ఎందుకున్నాయి?
వైర్ కట్టినావా?
వైర్ కట్టిన దానికి మళ్ళా కథ పడతా, మళ్ళా దానికి రాకుండా మళ్ళీ ఒక కథ పడతా.
సోలార్ పెడతావు,
ఆడ మళ్ళా ఒకటి అది చుట్టుముట్టు ఏదైనా పెట్టి ఆడ ఓ మైకు ఈకు పెట్టినామంటే పెట్టాలి ఇక.
మైక్ పెడుతున్నావా? నైట్లో ఛార్జ్ చేసిపో. ఛార్జింగా? ఛార్జింగ్ పెడితే
ఎందుకు కరెంటు దిగిన నా దాన్ని డబ్బున్న దాంట్లో దానికి ప్లగ్ పెట్టి ఒకటి పెడితే ఖాతం ఇరవై నాలుగు గంటలు నడుస్తుంది.
ఒలుతూనే ఉంటుంది ఇక.
ఇరవై నాలుగు గంటలు బంద్ కాకుండా.
పందులు అనేది భయపడి రావంటావు.
మరి చుట్టుముట్టు ఎందుకు మూలకు మూలకు కారం బల్బులు పెడితే కానీ నడుస్తాయి.
లేదంటే ఏం చేయాలంటే తుపాకులు కావాలి అప్పుడప్పుడు వచ్చి శనికాడ
చూ ఈయన వైరు చూడు దగ్గర వైరు నాకు.
లైట్ బల్బులు బల్బులు వేస్తే కూడా అవి ఎవరో ఉన్నారు మనుషులు ఉన్నారని. అయితే ఏం చేయాలంటే బండ మీద జర్ర మీదికి బండ ఉన్న తన పెట్టి బల్బు పెట్టి దాని మీద కలర్ కలరు బిందెలు ఉంటాయి కదా, బిందె రబ్బర్ బిందెలు ఎర్రగా కనిపించి భయపడతాయి.
అవి రబ్బర్ బిందెలు అవి ఎర్రగా కనిపిస్తాయి. అదే ఎర్ర కట్టె వాతికిన కట్టెకు బల్బు కట్టిన కొడియొచ్చు.
ఎర్ర బిందెలు బోలేయాలి, దాని మీద బోలేయాలి. ఇట్లా బోలేస్తే కూడా భయపడి దింకపోతాయి.
టోపీ పెట్టినట్టు చాలా నడమ నడమ పెట్టాలి.
నడమరమ పెట్టాలి. ఆడోటి ఆడోటి పెట్టినట్టయితే నీ ఎకరకు ఎన్ని ఎన్ని పెడుతున్నావు లైట్లు?
పెట్టాలి, ఇంకా ఫిట్ చేయలేను, ఫిట్ చేస్తా తెచ్చి.
ఐదారు అయితే సరిపోతాయా?
బాగా వస్తాయి.
అప్పుడప్పుడు రావాలి నైట్లో కూడా. మంచిగా కట్టినావు బాగున్నది, అక్కడ మంచిగా కట్టింది చూడు దేవయ్య, మంచిగా కూడా చాలా బాగున్నది. ఆ విధంగా మంచిగా దాని మీద ఎక్కి బెదురు పెట్టాలి నైట్లో.
దాని మీద ఎక్కవచ్చు.
ఎందుకంటే మనకు పాములు కానీ అడి పందులు కానీ మన దగ్గర రావు. పంది దగ్గరికి ఎంతకైనా వచ్చి పొడిస్తే కుదరదు కాబట్టి మనకు మంచిగా చాలా బాగా చేసుకున్నాడు.
ఇంకెక్కడికి వస్తాయి మంచం చెట్టు మీద మంచం.
మంచిని కూడా మీకు లాంగ్ వీడియోలో ఇప్పుడు యాడ్ చేస్తా, మీకు అక్కడ తీసుకుపోయి. దానికి అనేది ఏం పెద్ద ఖర్చు ఉండదు. చిన్న చిన్న కట్టెలు పెట్టుకున్నట్టయితే మనకు మంచిగా తయారవుతుంది. అయితే మంచిగా నువ్వు చేసినావు కానీ దేవయ్య, దాన్ని మీదేం చేయాలంటే ఇట్లా బరుగులు లేక చేసి మీద కాగితం వేయాలి.
మంచం మీద అంటున్నావు ఏంది? కుటుంబం మనకు దగ్గర ఉంది కదా, దాని మీద అట్లయినా ఉండొచ్చు.
కొట్టం ఉన్నది కానీ దాని మీద ఉండొచ్చు అట్లా అంటున్నావు.
కుటుంబం వాన పడితే
ఇక అవి పందులు పందులు వస్తున్నాయి అనుకో, మంచి దాని మీదే వాన వచ్చినా ఏమొచ్చినా ఇప్పుడు ఎందుకంటే వాన లేకున్నా ఈ కాలము మనసు పడుతుంది కదా, మనసు పడితే నీకు చల్లగా అవుతుంది, చలి పెడుతుంది కాబట్టి
అట్లా అవు. కానీ ఏది ఇప్పుడు ఎండకాలం అంటే గిన మనకు ఎండకాలం మేము అవసరం ఉండదు.
కొట్టంలో ఉంటాడు. వాన వస్తే కొట్టంలో పోతావు.
కోటం ఉంటుంది, వాన లేకపోయాక దాని మీదకి పోవచ్చు.
పందులు వస్తున్నాయి, వచ్చినాయి ఒకసారి ఇట్లా ఏమన్నా అంటే ఎప్పుడు వస్తాయి పందులు?
ఇంకా ఏమి రాలేవు ఇప్పుడైతే. కాయ ఉట్టి కాయ తినే సమయంకు అప్పుడు వస్తుంటాయి. ఇప్పుడు ఇప్పటిదాకా అయితే రావు.
ఎండే సమయంలో.
కాయ ఎండుతుందా ఆ సమయంలో పందులు వస్తాయి.
అవు
అప్పటిదాకా పందులు రావు, ఏం ముట్టయి.
పందులు.
ముట్టుడు ఏం నమ్మలేవి.
ఎకరానికి ఎన్ని క్వింటాలు వస్తాయి కందులు?
ఇప్పుడు మనకు చూస్తే తెలుస్తుంది ఈ సమయం.
మీకు ఇంతకుముందు మీరు పూర్వకాలంలో మీ సొంత విత్తనాలు వేసుకుంటారు కదా, అవి అయితే తయారు చేస్తాయి.
అవి అంతగానం పెట్టకుంటాం కదా, అచ్చం పెట్టకుంటాం కదా. ఏదో సాలకు మనకు పప్పుకు అసలు కానీ పళ్ళ రెండు వల్ల అవుతుంది, రెండు మూడు వల్ల అవుతుంది.
ఇప్పుడు ఎకరాకి ఎంత నీకు అనుభవం ఏమనిపిస్తుంది? ఎకరాకి ఎన్ని క్వింటాలు వచ్చినట్టు అనిపిస్తుంది నీకు?
ఇప్పుడు ఇప్పుడు పంట ఇప్పుడు కోస్తే తెలుస్తుంది ఇప్పుడు ఎంత దిగుబడి వస్తుంది.
అందా నీ అంచనా ఏమనుకుంటున్నావు? ఎంత వచ్చు, ఎంత ఎంత వస్తుండొచ్చు పంట ఇది?
కంది అయితే
ఎన్ని క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉన్నది?
ఎకరన్నర ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
ఎకర ఉంటుంది.
ఎకరం ఉంటుందా?
ఎకరకు ఎన్ని క్వింటాలు రావచ్చు అంటారు? మీ అంచనా మీకు ఉంటుంది ఆలోచన, మీరు వ్యవసాయం చేస్తారు కదా చిన్నప్పటి నుండి, మీకు ఎనిమిది తొమ్మిది రావచ్చా?
ఎనిమిది తొమ్మిది దాకా రావచ్చు ఈ పంటను బట్టి.
ఎనిమిది తొమ్మిది క్వింటాలు వచ్చినట్టయితే మీకు మంచిదే. ఎందుకంటే మీరు ఏం చేయాలంటే మంచిగా
పంటను బట్టి అట్లా.
టైంతో
పంట కట్ చేసినాక గాలి పోసి ఎండబెట్టాలి.
ఎత్తులు.
ఎండబెట్టి ఏం చేయాలంటే మనకు మరపల్లిలా సీసీఐలు కొనుక్కుంటారు వీటిని గవర్నమెంట్ వాళ్ళు.
అవు.
వాళ్ళ వాళ్ళ రేటు ఎనిమిది వేలు ఎంతో ఉన్నది, ఎనిమిది వేల ఏడు వేల తొమ్మిది వందలు ఎంత ఉన్నది కంది రేటు.
ఆ,
కాబట్టి మీరు అటు తీసుకుపోయినట్టయితే మీకు వాళ్ళు గవర్నమెంట్లో కొంటే మీ పాస్బుక్ ఉంటుంది కదా, అయితే మనకు ఇక్కడ రైతు వేదికలో దాన్ని నమోదు చేస్తారు.
అవు.
పంట పంట నమోదు అప్పుడు రాపించుకొని రాపించిన రాపిస్తే ఏం చేయాలంటే నువ్వు ఎండినాక మరపల్లి తీసుకుపోవాలి.
రాపిచ్చిన రాపిచ్చిన.
మరపల్లి తీసుకుపోయి ఆడ చూపించినట్టయితే షాంపూలు చూపిస్తే వాళ్ళు నీకు తీసుకురమ్మంటారు, పలానా దినం తీసుకురమ్మంటే. ఇప్పుడు మునుపటిలాగా లేదు, మునుపేమో మనం ఆడ తీసుకుపోయి సంచులు వేసి పడిగాపులు కాయవలసిన అవసరం ఉండే. కాబట్టి ఇప్పుడు అనేది సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఒక యాప్ తెచ్చింది. మన పత్తికైతే కపాస్ కిసాన్ అన్నది, మరి పత్తికి కూడా ఇది కందికి కూడా ఏం యాప్ వస్తుందో యాప్లా బుక్ చేసుకున్నట్టయితే మనకు అదే రోజు మనకు వస్తుంది. మనము భూమి కొనుగోలు చేస్తే ఏ విధంగా అయితే స్లాట్ బుక్ చేసుకుంటాం ఆ విధంగా మనము పంట మనం ఈరోజు అమ్మాలనుకుంటే బుక్ చేసుకున్న ఇరవై నాలుగు గంటల్లోపు మనం పోయి అమ్ముకోవాలి. ఒకవేళ నువ్వు ఏ కారణం వల్ల నీకు ఏదైనా పనివాడి ఆ రోజు పోలేకపోతే ఏం చేయాలంటే నువ్వు క్యాన్సిల్ చేయాలి. ఇరవై నాలుగు గంటల్లో క్యాన్సిల్ చేయాలి.
మళ్ళా
క్యాన్సిల్ చేస్తే నువ్వు మళ్ళీ నీకు వీలున్నప్పుడు మళ్ళీ దాన్ని సేమ్ ఏమేమి చేసినా ఆ విధంగా చేసేసి ఫోన్లో చేసుకోవచ్చు. మనం పిల్లలకి చెప్తే చేస్తారు మనకు ఏ విధంగా చేయాలనేది.
అదే అదే.
నీకు నీ పెద్ద పని ఉంటే నీకు చేసిస్తుంది యాప్ కూడా.
ఉమ్,
వేసుకుని అందులో నమోదు చేసుకొని నువ్వు వాడికి పోయినట్టయితే నువ్వు వెంటనే అమ్ముకొని రావచ్చు. ఇక.
ఉమ్.
నీకు పట్టిచ్చేస్తారు వెంటనే థర్డ్ పట్టి నీకు వారం కానీ పది దినాలల్లా నువ్వు అమౌంట్ నీ అకౌంట్లో పడిపోతాయి.
ఆ మొట్ట మనకు ఉమ్, అదే.
నీకు ఇప్పుడు రైతు బంధు అయితే ఏ విధంగా పడుతున్నదో ఆ విధంగా పైసలు పడతాయి, నీకు మంచి రేట్ వస్తుంది.
ఉమ్,
కాబట్టి నీకు ఎటువంటి కమిషన్ కూడా పోదాడ.
ఆ,
నీకు మొత్తం ఎంత ఎనిమిది వేలు ఉంటే ఎనిమిది వేలు, ఏడు వేల ఐదు వందలు ఉంటే ఏడు వేల ఐదు వందలు, ఎంత ఉంటే అంత ఫుల్ రేట్ వచ్చేస్తుంది నీకు ఇక.
అదే.
ఆడ కట్టింగులు గిట్టింగులు ఏముండే నీకు ఇక. అదే నువ్వు సదాస్పేట్ మార్కెట్ అక్కడికి పోయినట్టయితే మనకు కట్ చెట్టు మీద ఏ విధంగా మార్చుకున్నారో దేవాయ దానికి ఎదురు బొంగులు పెట్టి తయారు చేసిండు, చాలా బాగుంది. దాని మీద ఏమన్నా సొప్పలేక వేసేవండి దేవాయ, ఇట్లా పేపర్ లేక ఏమన్నా షీటు
దాని మీద వానలకు ఖరాబ్ అవుతుంది అన్నట్టు అని.
కూర్చోవడానికి మంచిగా వస్తా అన్న.
ఆ,
అంటే చెట్టు మీద చేసినావు ఇదంతా కట్టెలతోటి,
అవు మరి. అవు, చెట్టు మీద మొత్తం.
అంటే ఎక్కడానికి ఇక్కడ నుండే ఇక?
అక్కడికి వెళ్ళి చేసిన, ఎక్కడికి అక్కడికి వెళ్ళి ఎక్కడికి ఇట్లా వెళ్ళి వాళ్ళకి ఎక్కువ.
అడవి పందులు వస్తాయి, అలాగే విష కీటకాలు ఉంటాయి. కాబట్టి నైట్లో అకాల వర్షాల గడ్డి ఉండడం వల్ల కనిపించని రైతు దేవయ్య ఏ విధంగా మార్చుకున్నాడు చూడండి. ఇది మంచ అంటారు మా అయితే ఇక్కడ ఏరియాలో, మీ ఏరియాలో ఏమంటారు? ఈ విధంగా ఎక్కాలి దీనికి.
ఆ,
అబ్బో బాగున్నది ఇది. ఈ విధంగా ఎక్కి మీరు ఎక్కి చూడాలి పందులు ఉన్నాయేమో ఇట్లా.
మీరేం దాన్ని మీకు ఎక్కువ మంచిగా కూర్చోవాలి నా?
చాలా బాగున్నది, బాగున్నా మీద కూర్చోనికి దీని మీద కూర్చొని రాళ్ళు పెట్టుకొని కొడతావా ఇక పందులు వస్తే?
మరి ఏదైనా సప్పుడు కొట్టొచ్చు, దప్పడ కొట్టొచ్చు, రేకన రేక్ డబ్బా అసలు మా మంచినీళ్ళ డబ్బా అసలు పెట్టుకొని కూర్చొని కొడితే చలో జాందు.
ఓ డబ్బా తీసుకున్నాలి, రేకు డబ్బా. వస్తా మరి నైట్లో అప్పుడప్పుడు వస్తావా?
మరి ఎప్పటికీ మన సొంతం చేనుకు రానికి మనకు భయం ఉంటుంది. మన్నుల గడ్డకు కష్టం అంటే పదిహేను కావాలి చేసినది పదిహేను.
మంచి మీద
మరి ఇదెంత షర్టు అప్పుడు
అంటే అడి పందులు సంది ఇట్లా వస్తారు. అడి పందులు లేకపోతే రావాల్సిన అవసరం లేదు ఇక.
ఏం అవసరం ఉండదు.
అడి పందుల కోసం ఈ విధంగా మంచిగా మార్చుకున్నాడు చూడండి.
మందలతో పదిహేళ్ళు తెల్లని దాకా పొద్దు దాకా.
రైతులు కూడా ఈ విధంగా టెక్నిక్ చేసుకుంటారు. డూప్లెక్స్ లాగా చేసిన దీన్ని మీకే మొత్తం దేవయా. ప్రతి ఒక్క రైతు కూడా చేనుకాడ ఈ విధంగా మంచిగా అమర్చుకోండి. మీదెక్కి మనం ఒక పదిహేను లీటర్ల ఆయిల్ టిన్ ఉంటుంది కాబట్టి ఆ ఖాళీ ఆయిల్ టిన్నును ఒక కట్టె తీసుకొని సపోర్ట్ చేసినట్టయితే అడి పందులు కానీ ఏమున్నా దుప్పులు కూడా ఉన్నాయి కాబట్టి వెళ్ళిపోతాయి అవన్నీ ఆ సౌండ్కు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా అమర్చుకోండి. ఇప్పుడు గమనించండి, ఇప్పుడు యాప్ వచ్చింది కాబట్టి యాప్లో మీ పంట అనేది ఎన్ని క్వింటాళ్ళు, ఏం పంట, ఏ ఊరు. మనకైతే ఇక్కడ మేకోనంపల్లి ఈ డివిజన్ వాళ్ళకు మర్పల్లి మార్కెట్ వస్తుంది కాబట్టి మర్పల్లి మార్కెట్ అని కొట్టాలి. అందులో విలేజ్ అడిగినప్పుడు విలేజ్, మండలు, డిస్టిక్ అన్నీ అడుగుతుంది యాప్లో. ఇవన్నీ నమోదు చేసుకొని పోయినట్టయితే మనము రెండు మూడు గంటల మన పంట నమ్ముకొని రావచ్చు. ఇది అందరూ కూడా గమనించి యాప్లు అనేది డౌన్లోడ్ చేసుకోండి. పెద్ద ఫోన్లు ఉన్న వాళ్ళు ఇంట్లో ఎవరి దగ్గర ఒకరి దగ్గర ఉంటుంది, పిల్లల దగ్గర, మన దగ్గర చిన్న ఫోన్ కానీ. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఇది గమనించి ఈ విధంగా చేయాలని అందరికీ మరోసారి Rythu Nestham ఛానల్ తరఫున అందరికీ నమస్తే.